దేవుని యొక్క మహాకృపను బట్టి, ప్రేమను బట్టి నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు సంఘములో ఉన్నటువంటి కొన్ని పదవుల గురించి మీతో మాట్లాడతాను. చాలా జాగ్రత్తగా మీరు వినాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్లో సంఘములో కొన్ని పదవులు ఉన్నాయి. ఆ పదవులు ఎటువంటి పదవులు ఏంటి అని దానితో మాట్లాడితే ఎఫెసీ పత్రిక వెళ్దామండి. నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి చదివినట్లయితే, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను అని చెప్తున్నాడు. ఇక్కడ కొన్ని పదవులు ఉన్నాయి. మొట్టమొదటి అపోస్తులు, తర్వాత ప్రవక్తలు, తర్వాత సువార్థికులు. ఎందుకు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి పొందాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శరీరము క్షేమాభివృద్ధి పొందాలి అని ఆరోగ్యం రావాలన్నా కాదు. సంఘమే క్రీస్తు యొక్క శరీరము. ప్రభువైన యేసుక్రీస్తుకు ఒకే ఒక్క శరీరం ఉన్నది. ఆ శరీరమునకు ఆ ఒక్క శిరస్సు క్రీస్తు శిరస్సు. ప్రపంచానికి ఒకే సంఘాన్ని దేవుడు అనుగ్రహించాడు. అనేక సంఘాలు అనేక నామాలతో అనేక సిద్ధాంతాలతో అనేటటువంటిది అది వాక్యానుసారం కాదు, వాక్య విరుద్ధము కనుక అలా ఉండకూడదు. పదే పదే చెప్తా ఉంటాను నేను. అయితే క్రీస్తు యొక్క శరీరం అంటే సంఘం అభివృద్ధి పొందాలంటే అక్కడ కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు చేయాలి సంఘ క్షేమము కొరకు, అభివృద్ధి కొరకు. అయితే దేవుడు మొట్టమొదటి తన పరిచర్య ప్రారంభించకముందే పన్నెండు మంది అపోస్తులు నియమించాడు. వారి ద్వారా సేవ ప్రారంభించాడు, సంఘము స్థాపించాడు. అపోస్తుల ద్వారా స్థాపించాడు. ఆయన స్థాపించాడు కానీ వర్కర్స్ అపోస్తులు. ప్రభువైన యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆత్మ కుమ్మరించాడు. కుమ్మరించిన తర్వాత పెంతెకోస్తు దినాన అపోస్తులు వివిధ రకరకాల అన్య భాషలు మాట్లాడి వారికి అర్థమయ్యే విధంగా అన్య భాషలు మాట్లాడినప్పుడు వారు అర్థం చేసుకున్నారు. మూడు వేల మంది బాప్తిసం పొందారు. సంఘం ప్రారంభమైంది. అది సంఘములు ఎవరు కావాలి, ఇంకెవరు కావాలంటే ప్రవచించేవారు కావాలి. ఎందుకు ప్రవక్తలు కావాలంటే ఆ రోజుల్లో బైబిల్ రాతపూర్వకం లేదు కాబట్టి చూడకుండా చెప్పగలిగేటటువంటి శక్తి దేవుడు కొందరికి ఇచ్చి వారిని ప్రవక్తలు అన్నారు. వారు బైబిల్ చేత పట్టుకోకుండా వాక్యం చెప్తారు, వారు ప్రవక్తలు. తర్వాత సువార్థికులు కావాలి. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాల సువార్తకి వెళ్ళి అనేకులను రక్షణలో తీసుకురావాలి కనుక అదొక పదవి. సంఘము ద్వారా జరగాలి, ఇండివిజువల్గా కాదు. అది సంఘం ద్వారా జరగవలసిన కార్యక్రమాలు. ఆ తర్వాత ఏం కావాలంటే స్థానిక సంఘానికి కాపరులు కావాలి. వారు సంఘ పెద్దలు అంటారు దాన్ని. వారినే కాపరులు అంటే సంఘ పెద్దలు.
ఇంగ్లీష్లో పాస్టర్స్ అంటారు. ఇదే మాట ఎఫెసీ పత్రిక ఇప్పుడు చదివిన దాంట్లో ఇంగ్లీష్లో కాపరుల ద్వారా పాస్టర్స్ అని రాయబడి ఉంటుంది. చాలామంది మేము పాస్టర్ ట్రైనింగ్ అవుతున్నాము, పాస్టర్ అని చెప్తున్నారు, కానీ ఎవరు కూడా నేడు అటువంటిది వీరు అనుకునే పాస్టర్ కాదు, ఇది వేరు. సంఘ క్షేమం కొరకు వారు ఉంటారు. ఆ తర్వాత బోధకులు ఉంటారు, ప్రీచర్స్ ఉంటారు అన్నమాట, ఉపదేశకులు ఉంటారు. పాస్టర్స్ వేరు, ఉపదేశకులు వేరు, అంటే బోధకులు వేరు. సంఘములో నేడు ఎవరెవరు లేరు అన్నట్లయితే సంఘములో అపోస్తలులు లేరు. ఇప్పుడు వారి అవసరం కూడా లేదు. ఎందుకంటే సంఘం ఆ రీతిగా నిర్మాణం చెంది కొంతవరకు అపోస్తులను ఇచ్చి ప్రపంచానికి సువార్త దేవుడు అందించి ఆ తర్వాత ఆయన తీసుకుపోయాడు. అపోస్తులు లేరు. అపోస్తుడు అంటే పంపబడిన వారు. క్రీస్తు స్వయంగా లోకానికి పన్నెండు మందిని పంపారు. ఆ క్రీస్తు స్వయంగా పంపిన వారు నిజమైన అపోస్తులు. ఎవరు పంపకుండా వచ్చిన వారు వారు దొంగ అపోస్తులు. క్రీస్తుతో అనుభవాలు పంచుకున్న వారే వారు అపోస్తులు అని అర్థం. ఓకే, కాబట్టి నేడు అపోస్తులు లేరు, ప్రవక్తలు లేరు. ప్రవక్తలు అవసరం లేదు, ఎందుకంటే గ్రంథం ఉన్నది కనుకనే బైబిల్ గ్రంథాన్ని దేవుడు మనం కలిగి ఉన్నాం కనుక ప్రవచించవలసిన అవసరం లేకుండా చదివి అర్థం చేసుకొని బోధించాలి. కాబట్టి ఇప్పుడు బోధకులు అవసరం అంటే ఉపదేశకులు అవసరం. ఇక సంఘ పెద్దల గురించి ఆలోచిస్తే సంఘ పెద్దలకి రకరకాల పేర్లు ఉన్నాయి. పెద్దలు, అధ్యక్షులు, కాపరులు అని వారి పేరు. ఇంగ్లీష్లో రకరకాల పేర్లు ఉన్నాయండి. ఈ తిమోతి పత్రికలో మొదటి తిమోతి మూడో అధ్యాయం మొదటి నుంచి ఏడవ వచనం ఎటువంటి వారిని అధ్యక్షులు ఎన్నుకోవాలో అంటే పెద్దలుగా ఎన్నుకోవాలో రాస్తూ అక్కడ అధ్యక్షులు అన్నాడు, వారే పెద్దలు. ఇంగ్లీష్లో బిషప్స్ అన్నారు. తర్వాత అపోస్తులు గారి ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో ఇదే అధ్యక్షులు అన్న పదానికి ఓవర్సీర్స్ అన్నారు. అంటే బిషప్స్ అన్నా, ఓవర్సీర్స్ అన్నా, ఎల్డర్స్ అన్నా, పాస్టర్స్ అన్నా ఒకటే. మళ్ళీ చెప్తాను చూడండి, బిషప్స్ అన్నా, ఓవర్సీర్ అన్నా, పాస్టర్స్ అన్నా, ఎల్డర్స్ అన్నా ఒకటే. ఒకే పదవి ఒక చోట అలా వ్రాయబడింది. కానీ బిషప్స్ వేరు, పాస్టర్స్ వేరు, ఓవర్సీర్ వేరు, ఎల్డర్స్ వేరు అని కాదండి, అందరూ ఒకటే, ఒకే పదవి వివిధ రకాలుగా రాశాడు. అయితే ప్రాముఖ్యమైన సంగతి ఏంటన్నట్టయితే వీరందరూ ఒక స్థానిక సంఘంలో ఉంటారు. అంటే ఒక గ్రామంలో ఒక సంఘం ఉంటే దాన్ని స్థానిక సంఘం అంటారు. ఈ స్థానిక సంఘంలో వీరుంటారు, సంఘ పెద్దలు ఉంటారు, సంఘ పెద్దల ఆధ్వర్యంలో సువార్తికులు ఉంటారు, బోధకుడు ఉంటాడు, పరిచారకులు కూడా ఉంటారు.
ఈ పరిచారకులు కానీ, బోధకులు కానీ, లేక సువార్తికులు కానీ సంఘ పెద్దల ఆధ్వర్యంలో పనిచేస్తారు. ఒక సంఘము స్థానిక స్వపరిపాలన విధానం కలిగి ఉంటుంది, కానీ పక్క సంఘం మీద ఎవరికి అధికారం ఉండదు. ప్రతి సంఘము వారి పెద్దలు కలిగి ఉండి వారు సంఘాన్ని పరిపాలించుకుంటారు, కానీ పక్క సంఘం మీద అధికారం ఎవరికి ఉండదు. ఇప్పుడు బిషప్స్ అని ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు. వారు వారి సంఘాన్ని పరిమితం, కానీ ఇంకో సంఘానికి బిషప్స్ కారు. అసలు సంఘం మొట్టమొదటి చెడిపోవడానికి కారణం ఏంటంటే ఇదే విధానం. అసలు సంఘం అనేటటువంటిది స్థానిక స్వపరిపాలన దాటి ఇరుగు పొరుగు సంఘాల మీద ఎప్పుడైతే మేము బిషప్స్ అని, పోప్స్ అని పేర్లు పెట్టుకుని అధికారం చాలాయించడం మొదలెట్టారు, అక్కడే సంఘం చెడిపోయి చీలికలైపోయి ప్రపంచం నుండి అనేక శాఖలు వచ్చాయి. దేవుని చిత్త ప్రకారంగా ప్రతి సంఘము దాని యొక్క స్థానిక సంఘమునకు వాటి మీదే అక్కడ ఉన్నటువంటి నాయకులకు అధికారం కలిగి ఉంటారు. మరి బయట సంఘాల మీద ఎవరికి అధికారం? అపోస్తులకు ఉండేది, వారు లేరు. ప్రేమ ఉండాలి, అర్థమైంది మీకు? బయట సంఘాల వారికి మీద ప్రేమ ఉండాలి. ఆ సంఘం ప్రేమించారు, మన వాళ్ళని ప్రేమిస్తారు, అంతవరకే. కానీ అధికారులు అయితే కారు. మనందరి మీద అధికారి ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సంఘం నాకు శిరస్సు. ఈ విషయం గమనించాలి. కనుక ప్రియుని వారారా, నేడు ఈ పదవులు ఈ అక్రమ రీతిలో పెట్టుకొని, వాక్య ప్రకారంగా కాకుండా అక్రమ రీతిలో పెట్టి దానికి అర్థం తెలియక రకరకాల పేర్లు పెట్టేసుకుంటున్నారు. ఓవర్సీర్ అని, బిషప్స్ అని, ఆర్చ్ బిషప్స్ అని, డైరెక్టర్స్ అంటున్నారు. డైరెక్టర్లు అనేవి అసలు బైబిల్లో లేదండి. డైరెక్టర్లు అనేది బైబిల్లో లేదు. అది బైబిల్ సంబంధించి కాదు. కేవలం ఏంటంటే వారు సంస్థ పెట్టుకున్నారు, బైబిల్ స్కూల్ పెట్టుకున్నారు, కానీ ఆ స్కూల్కు వారు డైరెక్టర్లు అంటే దాన్ని డైరెక్షన్ ఇచ్చి నడిపిస్తారు, అంతవరకే, తప్పేం కాదు. కానీ వారేదో మన మీద అధికారులు, ఇంకో సంఘాల మీద అధికారులు అనేటటువంటిది కాదు. అది వాక్యానుసారమే కాదు. డైరెక్టర్లు ఉండవచ్చు, కాకపోతే వారి సంస్థకు, వారి బైబిల్ స్కూల్కు వారు డైరెక్టర్లు, అంతవరకే. ఈ రీతిగా ప్రతి సంఘము దాని యొక్క స్థానిక స్వపరిపాలన విధానం కలిగి ఉంటుంది. ఆ సంఘములో పెద్దలు దాన్ని పరిపాలిస్తారు, అంతవరకే. ఎప్పుడైతే ఇతర సంఘాల మీద అధికారాలు కోరి అధికారాలు నిర్మించుకున్నారో అప్పుడే సంఘం చెడిపోయి ఏమైందంటే అది ఒక మత శాఖగా ఏర్పడింది. మొట్టమొదటి మత శాఖ రోమన్ క్యాథలిక్ సంఘం. ఈ రీతిగా బిషప్స్, ఆర్చ్ బిషప్స్ అంటూ అలాగలాగా పోపు వరకు వెళ్ళిపోయిందో, ఫాదర్స్ అని, నన్స్ అని, బిషప్స్ అని, పోప్ అని, ఇవన్నీ బైబిల్లో లేనటువంటి పదవులు, ఈ వాక్య విరుద్ధమైనవి. ఇలాంటివి పెట్టుకుని అధికారాల కోసం పాకులాడి లేని అధికారం తెచ్చుకుని బైబిల్ పరిధులు దాటిపోయినందుకే ఈ మత శాఖ సంఘాలు, డినామినేషన్స్, దేవునికి సంబంధం లేని మానవ కల్పిత సంఘాలు, మానవ కల్పిత సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. ఆ రీతిగా ఉంటే పరలోకానికి వెళ్ళరు కనుక వాటన్నిటి నుంచి వెనక్కి రావాలని కోరుతున్నాను. అందుకే నేను బ్యాక్ టు the Bible అని టైటిల్ పెట్టి అందరినీ పిలుస్తున్నాను. అందరూ బైబిల్ నందుకు రండి, నా ఎదుకు కాదండి, బైబిల్ నందుకు రండి. బైబిల్ నందుకు రావాలి, బైబిల్ని మళ్ళీ పరిశోధించాలి, పరిశీలించాలి. మాలాంటి వారు చెప్పే సంగతులు కూడా పరిశోధించి పరిశీలించండి. మెత్తని హృదయంతో, సరళ హృదయంతో, మంచి హృదయంతో బైబిల్ చదవండి, సత్యంలోనికి రండి. అప్పుడు మాత్రమే రక్షణ పొందగలం. అందరికీ వందనములు. దేవుడు మీ అందరినీ దీవించుడుగాక. ఆమేన్.